అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 160 ముగింపు. శివాంశు ఆ మాటకి నిజంగానే అత్తయ్య ఇప్పుడే తన్ని హాస్పిటల్లో తీసుకెళ్తానంటూ అమృత గారి దగ్గరికి వెళ్ళగానే శివ్ నువ్వెప్పుడొచ్చావు అంటూ నార్మల్గా అడుగుతుంది శ్రీనిక. అత్తయ్య చెప్పినట్లు దీనికి మూడ్ స్వింగ్స్ ఉన్నట్లు ఉన్నాయి. ఇందాక కాల్ చేస్తే అంత గొడవ పడింది, ఇప్పుడేమో ఇంత కూల్గా అడుగుతుంది అనుకుని జాను అర్జెంటుగా వెళ్ళాలిరా అని అత్తయ్య మళ్ళీ తీసుకొస్తాను అని అమృత గారి చెప్పి డైరెక్ట్గా హాస్పిటల్లో తీసుకెళ్తాడు శివాంశు. శ్రీనిక హాస్పిటల్కి ఎందుకు అని అడిగితే నువ్వు కన్సీవ్ అయ్యావేమోనని డౌట్ జాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయించుకుందురా అనగానే సైలెంట్ అయిపోతుంది. డాక్టర్ చెకప్ చేశాక ప్రెగ్నెంట్ అని తెలిసి హాస్పిటల్లోనే శివాంష్కి గట్టిగా ముద్దు పెట్టేస్తుంది శ్రీనిక. ఇంట్లో అందరికీ ఈ విషయం తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్రీనికని చాలా జాగ్రత్తగా చూసుకోవటం స్టార్ట్ చేస్తారు. మన్విత హయ్యర్ స్టడీస్ వద్దని వచ్చేసిందనని తనను కూడా ఆఫీస్కి రమ్మంటారు మహిధర్ గారు. తనకి బోరు కొట్టకుండా ఆఫీస్కి వెళ్తుంది మన్విత. ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళాలని చీర కట్టుకుని రెడీ అవుతుంటుంది మన్విత. అప్పుడే వచ్చిన వేదు తనని చీరలో చూసి ఏంటి స్పెషలు అని అడిగితే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి జడ వేసుకుంటూ ఉంటుంది. అదే టైంలో చీర పక్కకు జరిగి నడుం కనిపిస్తుంటే వేదు వెళ్ళి తన నడుం చుట్టూ చెయ్యేసి చాలా అందంగా ఉన్నావురా ఈ శారీలో అంటూ భుజం మీద ముద్దు పెడతాడు. మన్విత నవ్వి ఏంటి సార్ గారు ఎప్పుడు లేనిది కాంప్లిమెంట్ ఇస్తున్నారు అంటుంది వెనక తిరిగి. పిన్ను పెట్టక పైట జారిపోతే దాన్ని ఒడిచి పట్టుకున్న మన్విత చేతుల్లో నుండి తను తీసుకుని పైట పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు వేదు. వేదు చూపులు అర్థమయ్యి వేద్ ఏం చేస్తున్నావు అంటూ వేదు చేతిలో నుండి పైటను లాక్కుంటుంది మన్విత. వేదు మన్వితను హగ్ చేసుకుని చెవిలో ఒక్కసారి కమిటవుదాం మన్వి, నిన్ను ఇలా చూసి ఆగలేకపోతున్నానే అంటాడు. మన్విత నవ్వుకుంటూ వేదుని వెనక్కి తోసి ఏదో చెప్పావు కదా వేద్, పిల్లలు ప్లానింగు మన మధ్య రిలేషను ఆఫ్టర్ 4 years ఏదో అన్నావు అంటుంది. నేనెప్పుడు 4 years తర్వాత అన్నానే అంటాడు మళ్ళీ మన్వితని దగ్గరకు లాక్కుంటూ. మన్విత నవ్వుతూ ఇప్పుడైతే వద్దన్నావుగా అంటుంది. కానీ ఏం చేస్తాం, నువ్వే నన్ను చెడగొడుతున్నావు అంటాడు వేదు. మన్విత సీరియస్గా వేదుని వెనక్కి నెట్టి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. వేదు బతిమాలుతూ అలా కాదు బంగారం, ఇలా సెక్సీగా రెడీ అయి కనిపిస్తే ఎవరైనా దిగాల్సిందే కదా, అందుకే అలా అన్నానే, ఒక్కసారి ప్లీజ్ అంటూ తన మీద కొరుకుతుంటే మన్విత నేను గుడికి వెళ్ళాలి వేద్ అంటుంది. రేపు నేను తీసుకుని వెళ్తాను, ప్లీజ్ మన్వి కొంచెం కోఆపరేట్ చేయవే అంటాడు గారంగా. మరి ఇలా దగ్గరైతే పిల్లలు పుడతారుగా అంటుంది. వేద్ వెంటనే పిల్లలకి ఒక 1 year అన్న ఆగాలి మన్వి అంటూ తన పెదవుల ముద్రలు ఒళ్ళంతా వేస్తుంటే మన్విత తన్మయత్వంగా వేద్ కొంచెం భయంగా ఉందిరా అంటుంది. వేదు దేనికి బంగారం నేనున్నాగా అంటూ తన పనిని తను చేసుకుంటూ పోతుంటాడు. మన్విత కూడా తనకి సహకరిస్తూ ఉంటే పిల్లలు వద్దు కెరీర్ ముందు అంటూ దూరంగా ఉందాం అనుకున్న రిలేషన్లో ఇద్దరూ ఒకటవుతారు. చిత్ర కబోర్డ్లో పైన ఉన్న శారీ అందుకోవాలని చూస్తుంటే అది తనకు అందడం లేదు. అప్పుడే లోపలికొచ్చిన హితేష్ ఏమైంది క్రయింగ్ బేబీ అంటాడు. సార్ ఆ గ్రీన్ కలర్ శారీ తీసేవరా అందడం లేదు అంటుంది చిత్ర. హితేష్ వచ్చి చూసి అంత పైన ఎందుకు పెట్టావురా అని అక్కడ చూసి 4 గ్రీన్ కలర్ శారీస్ ఉన్నాయి ఇక్కడ, ఏదని తీసేవను బేబీ అంటాడు. చిత్ర అదిగో లెఫ్ట్ రోలో సెకండ్ వన్ అని చీర చూపిస్తుంటే హితేష్ నువ్వే తీసుకోరా అంటూ తన నడుం పట్టుకుని పైకి లేపుతాడు. అలా పట్టుకోవడంలో నడుం మీద హితేష్ చెయ్యి డైరెక్ట్గా తగిలేసరికి ఆ స్పర్శకి చిత్రకి కొంచెం షాక్ కొట్టినట్లు అనిపించి అందిన చీర తీసుకుని దించండి సార్ అని అంటుంది. హితేష్ తన్ని కిందకు దించి చిత్రని తన వైపు తిప్పుకుని ఏమైంది బేబీ, గ్రీన్ కలర్ అని చెప్పి రెడ్ తీసావు అంటాడు కళ్ళెగరేస్తూ. చిత్ర పక్కకు వెళ్ళిపోతుంటే హితేష్ కబోర్డు చెయ్యడ్డం పెట్టి తనని మీదకు లాక్కుని నా టచ్ ఫీల్ అయ్యావా అని అడుగుతాడు హస్కీగా. చిత్ర అవునన్నట్లు తల ఊపుతుంటే హితేష్ మళ్ళీ తన నడుము మీద చెయ్యేసి భయంగా ఉందా అంటూ నడుముని తడుముతుంటే చిత్ర హితేష్ని గట్టిగా పట్టుకుని మీరు అలా టచ్ చేస్తుంటే ఏదోలా ఉంది సార్ అంటుంది గట్టిగా కళ్ళు మూసుకుని. హితేష్ ఆ మాటకి నవ్వుకుని మనసులో నీలో కూడా ఫీలింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి క్రయింగ్ బేబీ, ఇన్ని డేస్ నుండి నాకు దూరంగా ఉండలేక అలా అని దగ్గర కాలేక ఎంత బాధపడ్డావే, నిజంగా నువ్వు నాకు దొరకటం నా అదృష్టమే అనుకుంటూ తనను హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెడతాడు. చిత్ర పక్కకు వెళ్ళిపోతుంటే హితేష్ తన చేయి పట్టుకుని లాగడంతో బెడ్ మీద పడుతుంది. హితేష్ తన పక్కన పడుకుని ఎక్కడా పరిగెడుతున్నావు అంటూ మొహంతా పెదవులతో రాస్తుంటే చిత్ర హితేష్ షర్టుని గట్టిగా పట్టుకుంటుంది. హితేష్ నవ్వుకుంటూ చిత్రను వదిలి ఈ రోజుకి ఇది చాలే బేబీ, వెళ్ళి రెడీ అవ్వు, ఎక్కడికో వెళ్తున్నట్లున్నావుగా అంటూ పైకి లేస్తుంటే చిత్ర హితేష్ షర్టు పట్టుకుని దగ్గరకు లాక్కుని హితేష్ కళ్ళల్లో చూస్తూ, నేను ఇప్పుడు రెడీగానే ఉన్నాను సార్ అంటుంది. హితేషు, వద్దురా, ఇంకాస్త టైం తీసుకో, నువ్వు నాకు దగ్గర అవ్వాలని చాలా కష్టపడుతున్నావు, నేను నీకు అలవాటు కావాలని ఇలా చేస్తుండమని నువ్వే అడుగుతున్నావు, అలా వద్దు అంటే ఏడుస్తావు, ఏంట్రా ఇదంతా, నేనేమైనా అడిగానా నీతో ఫిజికల్ రిలేషన్ కావాలని? పోనీ నేనేమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నానా, లేక దీనికోసం నేను ఇంకొకరిని చూసుకుంటానా అని భయపడుతున్నావా అంటాడు చాలా ప్రేమగా. హితేష్ అలా అడిగేసరికి చిత్ర చిన్నగా, మన పెళ్ళయ్యి ఇప్పటికే 3 months అయ్యింది సార్, ఒక్కసారి కూడా మీరు నన్ను ఇబ్బంది పెట్టలేదు, మీకు దూరంగా ఉండడం నాకు నచ్చటం లేదు, ఇక భయం అంటారా, అదేమీ లేదు సార్, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది సార్, మీరు నన్ను కాదని ఎక్కడికి వెళ్ళరని, మీకు మీరుగా నన్ను ఎప్పుడూ అడగలేదు, అడగరు కూడా, అందుకని నేనే అడుగుతున్నాను, మన మధ్య ఉన్న ఈ చిన్న దూరం కూడా దగ్గర చేయండి అంటూ హితేష్ని గట్టిగా కౌగులించుకుంటుంది. హితేషు, ఇబ్బంది పడతావు బేబీ, నా మాట విను, ఇంకొక 1 year రా అంటుండగానే చిత్ర ఊహు అంటూ తల ఊపుతూ ఏడుస్తుంది. చిత్ర ఇక మాట వినదు అని అర్థమయ్యి హితేష్ సీరియస్గా, ఏ ముందు పైకిలే, ముందు ఇక్కడ నుండి బయటికి పో అని అరవగానే చిత్ర భయపడి హితేష్ను వదిలేసి ఏడుస్తూ పైకి లేచి వెళ్ళిపోతుంటే తను చేయి పట్టుకుని తన మొహం చూసి బాధగా, అర్థం చేసుకో బేబీ, నేనేం చేసినా నీకోసమేరా అంటాడు హితేషు. చిత్ర హితేష్ చేతుల్లో నుండి తన చేయి విడిపించుకుని బయటకు వెళ్ళిపోతుంది. తనని అలా అరిచినందుకు హితేష్కి తన మీద తనకే కోపం వస్తుంటే పక్కనే గ్లాస్ తీసి విసిరి కొడతాడు. చిత్ర ఆ చప్పుడికి వెనక్కి వచ్చి చూసుకోకుండా గాజు పెంకు మీద కాలు పెడుతుంది. హితేష్ అది చూడగానే, ఏయ్ కాస్త చూసుకోవాలి కదా, నాకే బుద్ధి లేదు, ఏం చేస్తున్నానో కూడా తెలుసుకోకుండా చేసేస్తున్నా అంటూ తనని తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి కాలికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. హితేష్ ఫస్ట్ ఎయిడ్ చేయగానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. అప్పటి నుండి హితేష్తో మాట్లాడటం మానేస్తుంది. హితేష్ ఎక్కడ ఉంటే అక్కడ ఉండకుండా వెళ్ళిపోతుంది. రూమ్లో కూడా ఎప్పుడో వస్తుంది, లేదంటే హితేష్ రూమ్లోకి రాకముందే నిద్రపోతుంటుంది. రోజు ఏడుస్తూనే ఉంటుంది. రోజు తన మొహంలో కనిపిస్తున్న బాధను చూసి హితేష్ కూడా బాధగా అనిపిస్తుంది. అలా వారం రోజులు గడిచిపోతాయి. తనతో ఎలాగైనా మాట్లాడాలని హితేష్ ఆ రోజు ముందే నిద్రపోతున్నట్లు యాక్ట్ చేస్తాడు. చిత్ర హితేష్ని చెక్ చేసి వచ్చి లైట్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకుని ఏడుస్తూ ఉంటుంది. హితేష్ నెమ్మదిగా పైకి లేచి చిత్రని తన మీదకు లాక్కుని, ఎందుకే రోజు ఇలా ఏడుస్తూ నన్ను బాధ పెడుతున్నావు అంటాడు బాధగా.
చిత్ర మాట్లాడకపోయేసరికి హితేష్ లైట్ ఆన్ చేసి తన వైపు చూస్తూ, సారీరా, ఇంకెప్పుడు అలా అరవను, నాతో మాట్లాడవే, వారం అయ్యిందే నువ్వు నాతో ప్రేమగా మాట్లాడి, నాకు కాఫీ ఇవ్వడం లేదు, భోజనం వడ్డించడం లేదు, నేను ఎక్కడుంటే అక్కడ ఉండవు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ తన మొహం దోశల్లో తీసుకుని తన నుదుటి మీద తన నుదుటిని తన నుదుటికి ఆనించి బాధగా అడుగుతాడు. చిత్ర కూడా ఏడ్చేస్తూ, మీరు నాకు కావాలి అంటుంది. నేను ఎప్పటికీ నీ వాడినే కదే, నా మీద నమ్మకం లేదా నీకు అంటాడు హితేష్ బాధగా. చిత్ర నా మీద మీకే నమ్మకం లేదు అంటూ దూరం జరుగుతుంటే హితేష్ తన్ని వెళ్ళనివ్వకుండా మరింత దగ్గరకు లాక్కుని, నేనేం చేస్తే నాతో మాట్లాడతావో చెప్పు అంటాడు. నేను అడిగినా మీరు చెయ్యరు సార్, ఇక నేను ఎందుకు అడగటం అంటుంది చిత్ర. ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు అసలు అంటాడు హితేష్కి చిత్ర ప్రవర్తన అర్థం కాక. చిత్ర చిన్నగా, నాకు మీరు కావాలి, మన మధ్య ఉన్న కాస్త దూరం కూడా దగ్గరయ్యేంత మీరు కావాలి అంటుంది హితేష్ షర్టును గట్టిగా పట్టుకుంటూ, మళ్ళీ ఎక్కడ అరుస్తాడో అని. సరే, నేను నీకు దగ్గరైతే హ్యాపీగా ఉంటావా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉండవు కదా, నాతో ముందులానే మాట్లాడతావా అని అడుగుతాడు హితేష్ ఆశగా. చిత్ర హితేష్ నుండి దూరం జరిగి, మీరు నిజంగానే అడుగుతున్నారా అంటుంది కళ్ళల్లో మెరుపుతో. హితేష్ నవ్వి, నీకోసం ఏదైనా చేస్తాను బేబీ అంటూ నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. చిత్ర హితేష్ని గట్టిగా హగ్ చేసుకుంటే హితేషు, నీకు కొంచెం ఇబ్బంది అనిపించినా నేను దూరంగా వెళ్తాను, దానికి యాక్సెప్ట్ చేస్తేనే అంటాడు. చిత్ర మీ ఇష్టం అంటుంది. నన్ను బలవంతం చేస్తూ మళ్ళీ నీ ఇష్టం అంటావేంటే అంటాడు హితేషు చిరుకోపంగా. చిత్ర నవ్వుతూ హితేషు పెదవుల మీద ముద్దు పెడుతుంది. ఇక ఏం చేసినా ఏం చెప్పినా చిత్ర వినదు అని అర్థమయ్యి తనకి సహకరిస్తాడు హితేషు. హితేషు చేస్తున్న ప్రతి పనికి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నా అది హితేషు కనిపించకుండా జాగ్రత్త పడుతూ తనకు నచ్చినట్లు మారుతుంది చిత్ర. హితేషు తనని ప్రతి క్షణం గమనిస్తూ తన నెమ్మదిగా తన వైపు తిప్పుకుంటాడు. ఇలా ఉండగానే చిత్ర హితేష్ని గట్టిగా హగ్ చేసుకుని, సార్ మీరు హ్యాపీగానే ఉన్నారా అని అడుగుతుంది. చాలా హ్యాపీగా ఉన్నానురా, నువ్వే అర్థం చేసుకోవడం లేదు అంటూ పూర్తిగా తన నుండి అన్నీ వేరు చేస్తుంటే సిగ్గుతో హితేష్ గుండెల్లో ఒదిగిపోతుంది. హితేషు తనకి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ తనను గమనిస్తూనే తనని తనలో కలిపేసుకుని ఇద్దరి మధ్య దూరాన్ని దగ్గర చేస్తాడు. చిత్ర ఏడుస్తూ, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సార్, మన మధ్య ఇప్పుడు ఏ దూరం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదా, సారీ అంటుంది. హితేషు చిత్ర తల మీద ముద్దు పెట్టుకుని, thanks baby, నా కోసం నువ్వు ఇంతలా పట్టుబడతావని అస్సలు అనుకోలేదురా, ఎందుకు ఇదంతా చేసావు చెప్పు అంటూ లాలనగా అడుగుతాడు. ఆంటీ వాళ్ళకి మీరొక్కరేగా ఉన్నారు, అందుకే మనకు బేబీ కావాలని, మన ఇల్లంతా సందడిగా ఉండాలని, ఆంటీ వాళ్ళు హ్యాపీగా ఉండాలని అంటుంది. ఎవరు అడిగారు నిన్ను ఇలా అని అని అడుగుతాడు హితేష్. ఎవరూ అడగలేదు, మీరు నా కోసం ఆలోచించి దూరంగా ఉంటున్నారు, మరి నేను కూడా మీకోసం ఆలోచించాలి కదా, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించాలి కదా అంటుంది. అమ్మ అడిగిందా నిన్ను అంటాడు. చిత్ర చిన్నగా, కాదు అందరూ ఆంటీని అడుగుతున్నారు అంటుంది. హితేష్ సీరియస్గా, అందుకని ఇలా నువ్వు ఇబ్బంది పడుతూ నన్ను ఏడిపించావా ఇన్ని రోజులు అంటాడు. చిత్ర భయంగా, నేనేమీ ఇబ్బంది పడలేదు, మీరే చూశారుగా అంటుంది. హితేషు, ఈ మాటలు బాగానే నేర్చావు అంటూ తన తలని తన తలతో ఢీకొడతాడు. చిత్ర ప్రేమగా లవ్ you sir అంటుంది. హితేష్ కూడా చిత్రమోహంలో ఆనందం చూసి లవ్ you to baby అంటాడు. అన్వికని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు ఆద్విక్, అలానే శ్రీనికని జాగ్రత్తగా చూసుకుంటుంటాడు శివాంశు. వేదు మన్విత వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేసి హ్యాపీగా ఉంటారు. రమ కూడా రిత్విక్ని క్షమించేసి తనతో లైఫ్ స్టార్ట్ చేస్తుంది. భాస్కర్ గారు సుదర్శన్ గారిని తన ఇంట్లోనే ఉండమని బలవంతం చేసి ఆయనకి the best treatment ఇప్పిస్తుంటారు. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అవడంతో వీక్లీ వన్స్ ఎవరో ఒకరి ఇంట్లో కలవటం అలవాటు అవుతుంది. అలా అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నా ఫ్రెండ్షిప్ మాత్రం వదులుకోకుండా వీకెండ్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడితో ఈ స్టోరీ ముగింపు. నెక్స్ట్ సిరీస్లో వేదు మన్విత చిత్రహితేష్ల అందమైన లవ్ స్టోరీ మొదలవుతుంది. శుభం. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thank you so much.